నమస్కారం. ముఖ్యంగా ఈనాటి కార్యక్రమానికి విచ్చేసినటువంటి పాత్రికేయ మిత్రులకు, బోగోలు పంచాయతీ పాలకవర్గ సభ్యులకి, అదేవిధంగా బోగోలు గ్రామ పంచాయతీ నుంచి ఈ సమావేశానికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, బోగోలు గ్రామ పంచాయతీ కార్యదర్శి జహీర్ గారి అవినీతి పైన ఈరోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. దీనిలో ముఖ్య విషయం ఏంటంటే, నేను 2001లో ఫస్ట్ పంచాయతీ వార్డు సభ్యుడిగా గెలవటం జరిగింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఎంతోమంది సర్పంచుల్ని, ఎంతోమంది పంచాయతీ సెక్రటరీని చూసాము. కానీ ఇంత అవినీతికరమైనటువంటి పంచాయతీ సెక్రటరీని చూస్తే మాకే ఆశ్చర్యం కలుగుతుంది. దీనికి కారణం, దీంట్లో ఉన్న సారాంశం ఏంటంటే, మేము గత జూలై మాసం నుంచి నేటి వరకు పంచాయతీ జమా ఖర్చులు సమాచార హక్కు చట్టం కింద మిట్టా పిచ్చయ్య అనే వ్యక్తి ద్వారా అప్లై చేపిస్తే ఆయన ఇచ్చిన సమాచారం చూస్తుంటే కళ్ళు తిరిగిపోతున్నాయి. దానిలో భాగంగా ఆయన తాగునీటి వసతి కొరకు ఈ 6 నెలల్లో 5,67,653 రూపాయలు 15th finance నిధుల నుంచి, అదేవిధంగా 1,35,000 రూపాయలు సాధారణ నిధుల నుంచి ఖర్చు పెట్టడం జరిగింది. 6 నెలల్లో తాగునీటి వసతి కల్పించేదానికోసం. రెండోది కరెంటు సామాన్లు 1,33,520 రూపాయలు 15th finance నుంచి, 56,400 సాధారణ నిధుల నుంచి ఖర్చు పెట్టడం జరిగింది. అన్నిటికన్నా హైలైట్ ఏంటంటే స్పెషల్ శానిటేషన్, ప్రత్యేక పారిశుద్ధ్యం పేరుతో 4,47,200 ఖర్చు పెట్టడం జరిగింది. ఈ 4,47,200 రూపాయలు ఎక్కడ ఖర్చు పెట్టాడయ్యా అంటే, ఆయన నాకు ఒక లిస్ట్ ఇచ్చాడు. ఆ లిస్టులో ఏం చేశాడంటే, హరిజనవాడలో ప్రత్యేక శానిటేషన్ అంటే ఒక 15 రోజులు 10 మంది కూలీలను పెట్టి ఎన్ఎంఆర్ మస్టర్లేసి హరిజనవాడలో 16/8/24 నుంచి 28/8/24 దాకా, అదేవిధంగా 1/8/24 నుంచి 12/8/24 దాకా శానిటేషన్ చేసినట్టు, దానికి గాను 74,550 రూపాయలు. అదేవిధంగా చెంచులక్ష్మీపురంలో ప్రత్యేక శానిటేషన్ 1/7/2024 నుంచి 12/7/24 దాకా, 16/7/24 నుంచి 28/7/24 దాకా. నేను పంచాయతీ సెక్రటరీ గారిని ఒకటే కోరుతున్నా, ఈరోజు మీరిచ్చిన లిస్టు పట్టుకొని హరిజనవాడకో చెంచులక్ష్మీపురంకో వెళ్దాం. మీరు ఏ ఇంటి దగ్గర ప్రత్యేక శానిటేషన్ చేశారు, ఎక్కడ చేశారు, ఏ బజార్లో చేశారు, అక్కడనే తెలుసుకున్నాం. దానికి గాను 2 మాసాలకే, అంటే జూలై మాసానికి 74,550 రూపాయలు, ఆగస్టు మాసానికి 74,550 రూపాయలు ఆయన నిధులు డ్రా చేయటం జరిగింది. అదేవిధంగా పారిశుద్ధ్య సామాన్లు కొనుగోలు చేసేదానికి ఆయన 15th ఫైనాన్స్లో 49,500, సాధారణ నిధుల నుంచి 3,54,562 రూపాయలు డ్రా చేయటం జరిగింది. అంటే 6 నెలల్లో దరిదాపు 4 లక్షల రూపాయలు పారిశుద్ధ్య సామాన్లు కొనుగోలు చేశాడంట ఆయన. ఒకసారి మీడియా మిత్రులు కూడా ఆలోచించాలి ఇవన్నీ, ఎందుకంటే మనం అందరం గ్రామంలో ఉండేవాళ్ళమి, ప్రతిదీ చూస్తుంటాం కాబట్టి అందరూ ఆలోచించాలి. ఇకపోతే గవర్నమెంట్ వెహికల్స్ అంట, గవర్నమెంట్ వెహికల్స్కి 70,000 రూపాయలు డ్రా చేశాడు. గవర్నమెంట్ వెహికల్స్కి 70,000 రూపాయలు డ్రా చేయటం, నేను 5 సంవత్సరాలు పంచాయతీ వార్డు మెంబర్గా ఉన్నాను, 5 సంవత్సరాలు వైస్ ప్రెసిడెంట్గా చేశాను, నేను ఎక్కడా చూడలా. అసలు గవర్నమెంట్ వెహికల్స్కి ఏంది ఈయన డబ్బులు ఇచ్చేది పంచాయతీ నిధుల నుంచి 70,000 రూపాయలు. విచిత్రంగా ఇంకోటి చెప్తాను మీకు.
మళ్ళీ మన ప్రభుత్వం వచ్చాక అందరి.
ఈయన గ్రామ సభలు నిర్వహించాడు. గ్రామ సభలు నిర్వహిస్తే అంటే ఈ సమాచారం 2024 సంవత్సరం జూలై 1వ తేదీ మొదలు ఈనాటి వరకు జమా ఖర్చుల వివరాలు ఆయన ఇచ్చింది. దీంట్లో జాతీయ పండగలకి 50,000. జూలై 1 నుండి ఈ రోజు వరకు మనకి ఎన్ని జాతీయ పండుగలు వస్తాయి?
రెండే.
ఆగస్టు 15, జనవరి 26 కలుపుకుంటే అక్టోబర్ 2, మూడింటికి కలిపి జాతీయ పండుగలకి 50,000 ఖర్చు పెట్టాడు.
జనవరి 26.
ఈ 50,000 కాకుండా షామియానా ఛార్జీలు 67,970 రూపాయలు ఖర్చు పెట్టాడు. షామియానాలకి 67,970 రూపాయలు ఖర్చు పెట్టాడు.
3,000 కుర్చీలు.
ఇవి కాకుండా స్వర్ణ పంచాయతీ 20,000 ఖర్చు పెట్టాడు. నేను అడుగుతున్న మీడియా మిత్రుల్ని, మనం అందరం కూడా బోగోల్లోనే ఉన్నాము. మీరందరూ అక్కడ జరిగే గ్రామ సభలకు కూడా అటెండ్ అవుతుంటారు. ఏ గ్రామ సభలోనైనా ఆయన 50 కుర్చీలకు ఎక్కువ వేసినట్టు ఎవరైనా చూసారా?
ఎల్రా తెలియాలి.
50 కుర్చీలు కన్నా ఎక్కువ వేసినట్టు ఎవరైనా చూసారా? ఎంత విచిత్రం అంటే అందరూ చూడండి ఒకసారి. 23/8/2024, 23/8/2024 గ్రామ సభ నిర్వహించి షామియానాలు తెచ్చాడు. శ్రీ సాయి ఐరర్స్ మార్కెట్ దగ్గర బోగోలు. జంబో 2 2 ఇంటూ 2500 5,000. సైడ్ వాల్స్ 30 ఇంటూ 50 1,500. కార్పెట్టు 2,500. మొత్తం కలిపి 10,000 రూపాయలకి 23/8/2024
బిల్లు
ఆయన బిల్లు పెట్టి ఆ షామియానా అంగడి ఆయనకి ఇచ్చింది.
ఎమ్మెల్యే ప్రోగ్రామ్ అది, ఎమ్మెల్యే ప్రోగ్రామా?
ఏ ప్రోగ్రాం నాది?
అది గ్రామ సభ 8వ నెల.
గ్రామ సభ నిర్వహించి 8 ఆగస్టులో. సరే, ఇదైతే సేమ్ డేట్ 23/8/2024 ఇంకొక ఓచర్ పెట్టాడు ఆయన. జంబో 2 జంబోలు అదే డేట్లో ఇక్కడేమో 2,500 చెల్లించినట్టు బిల్లు ఇచ్చాడు, ఇక్కడేమో 2,000 లెక్కన 4,000. కుర్చీలు 500, ఒక కుర్చీకి 5 రూపాయల లెక్కన 2,500. కార్పెట్కి 7,500 చెల్లించున్నాడు ఆయన. నేను అడుగుతున్నా ఈరోజు పంచాయతీ సెక్రటరీని, మీ దగ్గర ప్రతి గ్రామ సభ ప్రతి మీటింగ్ ఫోటోలు తీసి అప్లోడ్ చేయాలా? మీ దగ్గర ఫోటోలు ఉన్నాయి, ఒక ఫోటో విడుదల చేయండి. 500 కుర్చీలు ఉన్నట్టు, కార్పెట్ వేసినట్టు, జంబో షామియానాలు వేసినట్టు ఒక్క ఫోటో విడుదల చేయి నువ్వు. దానికి 14,445 రూపాయలు. Same date. ఎంత దిగజారిపోయాడంటే ఈ పంచాయతీ సెక్రటరీ, దండోరా వేస్తే ఆయనకు.